స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామియే సుతనే స్వామియే భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః.
అయ్యప్ప శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం జంబి హనుమాన్ అయ్యప్ప దేవాలయ ప్రాంగణంలో తేదీ ఇరవై ఐదు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం నాడు అయ్యప్ప స్వాములకు నిత్య అన్న ప్రసాద భిక్ష కార్యక్రమం ప్రారంభమవుతుంది. పన్నెండు గంటల కల్లా భిక్ష ఉంటుంది కాబట్టి నలభై ఒక్క రోజు ఈ భిక్షా కార్యక్రమం ఉంటుంది. అయ్యప్ప స్వాములు ఈ భిక్షా కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమం విజయవంతం చేస్తూ అయ్యప్ప స్వామి ఆశీస్సులు పొందాలని కోరుతున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరము మన ప్రాంతంలో పెద్ద ఎత్తున పచ్చర్ల గ్రామంలో మహేందర్ మహేందర్ గురుస్వామి మరియు సత్యం గురుస్వామిల పద్దెనిమిదవ మాలాధారణ సందర్భంగా బ్రహ్మశ్రీ చంద్రమౌళి వెంకటేష్ శర్మ గురుస్వామి గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండమైన పెద్ద ఎత్తున అయ్యప్ప మహాపడి పూజ పద్నాలుగో తారీఖు డిసెంబర్ పద్నాలుగు నాడు సాయంత్రం ఆరు గంటలకు ప్రారంభమవుతుంది. కాబట్టి భక్తులు ఇట్టి కార్యక్రమంలో పాల్గొని అయ్యప్ప స్వామి కృపకు పాత్ర కావాల్సింది కోరుతున్నాం. స్వామి స్వామి.